విభిన్న రీతులతో అల్లూరి సీతారామరాజు జీవిత చరిత్రను చెబుతూ దేశభక్తిని ఉటంకిస్తూ అనేక ఉదాహరణలు ఇచ్చారు. మరి నేను పునరుక్తి దోషం కలగకుండా సంక్షిప్తంగా ముగించడానికి ప్రయత్నిస్తాను. ముఖే ముఖే సరస్వతి అన్నారు పెద్దలు. ఎవరు భావించినట్లు తద్భావం తద్భవతి అన్నారు. ఒక్కొక్క భావనలో ఒక్కొక్క రకంగా కావ్య దర్శనం కలుగుతుంది. వారు అలా దర్శించారు, నేను ఇంకొక రకంగా దర్శించాను. పుస్తకం మీరు చూశారు, పాత్ర ఇటు చూశారు కృష్ణ, ఇతడు పాత్ర, ఇతని పాత్రధారి. అల్లూరి సీతారామరాజు పాత్రను సినిమా ద్వారా కృష్ణ గారు అద్భుతంగా దేశభక్తిని ప్రబోధించారు, దేశ స్వాతంత్రం కోసం ఉద్యమించారు. రచయిత కవి మూడు దశాబ్దాల మధుర స్వప్నము అని రాశారు ముందు మాటలో. మూడు దశాబ్దాల మధుర స్వప్నము ఈ అల్లూరి సీతారామరాజు పుస్తక కావ్యము అని. నిజమే, అతను ఇంటర్మీడియట్ దశ నుంచి డిగ్రీ దశ ఇప్పటి వరకు ముప్పై సంవత్సరాల పాటు బాల్య దశ నుంచి ఇప్పటి వరకు మేధస్సు వికసించి వికసించిన దశ నుంచి ప్రారంభించి ఇప్పుడు నా నర్చిన భంగి చెప్పదు, నా నర్చిన భంగి తెలుపుదని కవి తిక్కన అంటాడు. కాబట్టి ఇప్పుడు పద్యం పైన పట్టు సాధించి, అంటే పద్యం పైన పట్టు సాధించలేని దశలో పద్యాన్ని ప్రారంభించాడు. ఇప్పుడు పట్టు సాధించిన తర్వాత పద్యాలను సంపూర్తి, కావ్యాన్ని పూర్తి చేశాడు. అందువల్ల మూడు దశాబ్దాల మధుర స్వప్నం ఈ కావ్యం అని రాశారు. చదవండి. దీనికి నేను క్రిటిక్ కూడా రాశాను, సమీక్ష రాశాను. ప్రత్యేకించి ఇంక నేను దాని జోలికి వెళ్ళను. కాకపోతే తెల్లవాడినెదరించా తగదు, తెల్లవాడినెదరించా తగదు మనకు ఆయుధం, అహింసా నినాదం అది చూపును మార్గం, బానిస సంకెళ్ళ త్రుంచ సత్యాగ్రహమాయుధం, ఇది బాపూజీ ఆశయం మనకు చెప్పెనెంతో హితం, ఇది నా గీతం వందే మాతరం, సమ సమాజ నిర్మాతలకిదే అంకితం, ఇది నా గీతం వందే మాతరం.
ఎటు నుంచో ఇటు వచ్చి తెల్ల జాతి జులుము చూపి స్వేచ్ఛనంత హరించి గిరిజనులను హింసించిన తెల్లవాడి గుండెల్లో వాడి బాణమై నిలిచిన మన్యసీమ నరసింహం అల్లూరి పౌరుషం, మన్యసీమ నరసింహం అల్లూరి పౌరుషం, ఇది నా గీతం వందే మాతరం, సమ సమాజ నిర్మాతలకిదే అంకితం, ఇది నా గీతం వందే మాతరం. ఎప్పుడో నా కొడుకు చిన్నప్పుడు టెన్త్ క్లాసు నైన్త్ క్లాస్ చదివేటప్పుడు దేశభక్తి గీతం రాయమని అడిగితే పోటీల కోసం ఓ ముప్పై ఏళ్ళ కిందట రాసిన పాట ఇది. ఇంకా ఉంది చాలా. దేశ నాయకులందరినీ గురించి రాశాను, అందులో అల్లూరి గురించి రాశాను. ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, జాతిపిత మహాత్మా గాంధీ భారత స్వాతంత్రం సంపాదించాలంటే, బ్రిటిష్ వారిని తరిమి కొట్టాలంటే అహింసే ఆయుధంగా భావించి మనము పోరాటం చేయాలి, స్వాతంత్రోద్యమం నడపాలి అని చెప్పి జాతిపిత మహాత్మా గాంధీ చెప్తే, అందుకు విరుద్ధంగా అది బ్రిటిష్ వారిని తరిమి కొట్టాలంటే అహింస సరిపోదు, ఆయుధమే సరైన మార్గం, ఆయుధ పోరాటమే సరైన మార్గం అని చెప్పినటువంటి వ్యక్తి మన్యసీమ నరసింహం అల్లూరి సీతారామరాజు. అటువంటి సింహాన్ని కావ్య వస్తువుగా తీసుకొని, అతని జీవిత చరిత్రను వస్తువుగా తీసుకొని ఒక చారిత్రక కావ్యం ఇది. ఒక చారిత్రక కావ్యాన్ని రచించాడు కవిరాజహంస బిరుదాంకితుడు మిత్రుడు సురేష్ బాబు గారు. ఇక్కడ కావ్యం అంటే అనేక రకాలుగా ఉంటాయి. ప్రధానంగా కావ్యం అంటే రెండు రకాలు, ఒకటి దృశ్య కావ్యము, ఒకటి శ్రవ్య కావ్యము అని. దృశ్యము రంగస్థలం మీద నటీనటులచే ప్రదర్శింపబడుతుంది కాబట్టి చూడటానికి వినటానికి రెండిటికీ పనికొచ్చేది దృశ్య కావ్యం. దాన్ని నాటకం అని కూడా అంటాం. కావ్యేషు నాటకం రమ్యం అని చెప్పారు పెద్దలు. ఇంకా శ్రవ్య కావ్యం చదవటానికి వినటానికి మాత్రమే ఉపయోగపడుతుంది. దృశ్య కావ్యం ప్రజలకు సూటిగా పోయి గుచ్చుకొని ఆ సందేశాన్ని అందిస్తుంది. శ్రవ్య కావ్యం అంత సులభంగా అర్థం కాదు, లోతుకెళ్ళి చూడాలి, భావావేశంతో చూడాలి, తరిచి తరిచి చూడాలి. అది శ్రవ్య కావ్య లక్షణం. ఇంకా కావ్యాలు స్థూలంగా రెండైనా అనేక రకాలుగా మనకు కనిపిస్తుంది. ధ్వని కావ్యం, గుణీభూత కావ్యం, చిత్రకావ్యం, పద్య కావ్యం, గద్య కావ్యం, చంపు కావ్యం, ఇట్లా రకరకాలుగా కావ్యాలు మనకు కనిపిస్తుంటాయి. అంతేకాకుండా వస్తువును బట్టి కావ్యాలు చాలా ఉన్నాయి. ముఖ్యంగా పౌరాణిక కావ్యాలు, చారిత్రక కావ్యాలు, మిశ్రమ కావ్యాలు, సాంఘిక కావ్యాలు, ఇట్లా రకరకాలుగా ఉన్నాయి. పౌరాణిక కావ్యాల్లో వస్తువు రామాయణ, భారత, భాగవతాలకు సంబంధించి ఉంటుంది. చరిత్ర కావ్యాలు అంటే చారిత్రక కావ్యాల్లో చరిత్రకు సంబంధించి ఉంటుంది. ఒక రాజుకు సంబంధించి, ఆనాటి రాజకీయాలకు సంబంధించి, సామాజిక జీవితానికి సంబంధించి దీంట్లో వస్తూ ఉంటుంది. పౌరాణిక కావ్యంలో దేవుడు కానీ దైవాంశ సంభూతుడు కానీ నాయకుడు ఉంటాడు. వాడి చుట్టూ కావ్యం కథ అల్లబడి ఉంటుంది. ఇక సాంఘిక నాటకాల్లో వర్తమాన జీవితం వస్తువుగా ఉంటుంది. డాక్టర్ సురేష్ బాబు రచించినటువంటి ఈ కావ్యం ఒక చారిత్రక కావ్యం. ఇది చంపు కావ్యం. అంటే పద్యము గద్యము రెండు కలిపి ఉంటేదాన్ని చంపు కావ్యము అంటారు. ఇక కావ్య లక్షణాలు ఉంటాయి. ఎందుకు చెప్తున్నానంటే ఇదంతా మళ్ళా చెప్తా. కావ్య లక్షణాలు, కావ్య ప్రయోజనము ఏమిటి అని మనం అనుకున్నప్పుడు పుస్తకం రాస్తే దానికి ప్రయోజనం ఉండాలి కదా. దీని ప్రయోజనం ఏమిటి? ఎందుకు రాయాలి దీన్ని? ఎందుకు రాయాలా? ప్రజలు ఇప్పుడు దేశభక్తి ఉందా? స్కూల్లో పిల్లలకు దేశభక్తి గురించి చెబుతున్నారా? మనకు దేశభక్తి ఉందా? ఉంటే ఎంతవరకు ఉంది? ఇంతవరకు మన సోదరుడు చెప్పినట్టు క్రికెట్ మనం గెలిచినప్పుడు భరతమాత మనకు గుర్తొస్తుంది, భారతదేశం మనకు గుర్తొస్తుంది. ఆ తర్వాత భరతమాత ఎక్కడ పోతుందో, భారతదేశం ఎక్కడ పోతుందో మనకు తెలియదు. అందువలనే ఇట్లాంటి కావ్యాలు అప్పుడప్పుడు కనీసం ప్రజల్లోకి రావాలి. రావడం వల్ల దేశభక్తి అంటే ఇది, ఇది దేశభక్తి కావ్యం. చారిత్రక కావ్యం అది వేరు, ఇది దేశభక్తి కావ్యం. ప్రతి గుండె గుండెకు అందించవలసిన దేశభక్తి ఇందులో అల్లూరి సీతారామరాజు ద్వారా మనకు కనిపిస్తుంది. ఇక కావ్యం లేదా కవిత్వం లేదా సాహిత్యం ఎలా పిలిచినా దాని ప్రయోజనం ఆనందం, ఉపదేశం. నీకు ఆనందం కలగాలి. ఈ కావ్యం చదివితే నీ నీ గుండె స్పందించాలి. అట్ the same time దీనివల్ల ఉపయోగం ఉండాలి, ఒక హితం ఉండాలి, ఉపదేశం ఉండాలి. ఇది ప్రధాన లక్షణం కావ్యానికి. ఈ లక్షణాలన్నీ ఈ కావ్యంలో ఉన్నాయని చెప్పడం కోసం కావ్యం గురించి నేను చెప్తున్నాను. నాన్ ఋషి కృతే కావ్యం అని ఒక మాట ఉంది. ఋషి కాని వాడు కావ్యాన్ని రచించలేడు. ఇక్కడ ఋషి అంటే ఏమిటి అంటే ఎక్కడో అరణ్యాల్లో ముక్కు మూసుకుని తపస్సు చేసుకునేటి వాడే ఋషి కాదు. మనసా వాచ కర్మన చేయవలసినటువంటి పనిపైన ధ్యాస ఉంచేవాడు ఋషి. ఎవడైనా సరే ఋషే. ఒక తపస్సులాగా భావించి పని చేసేవాడు ప్రతి ఒక్కడు ఋషే. ఇక్కడ సురేష్ బాబు ముప్పై సంవత్సరాల తపస్సు చేసి, ఒక ఏడు కాదు రెండేళ్ళు కాదు, ముప్పై సంవత్సరాల తపస్సు చేసి ఋషి అయి ఈ కావ్యాన్ని రుచి రచించాడు. అంతేకాకుండా అపారే కావ్య సంసారే కవిరేవ ప్రజాపతి అన్నాడు. కావ్య ప్రపంచ సృష్టికి కవి ఒక బ్రహ్మ లాంటి వాడు. సృష్టికర్త బ్రహ్మ మనిషి జీవితాన్ని ఎలా సృష్టిస్తాడో కవి కూడా తన రచనను బ్రహ్మస్థానంలో ఉండి కన్న తిప్పలబడి రకరకాలుగా ఆలోచించి మేధస్సును ఆలోచనతో చిలికి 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 కావ్యాన్ని రచిస్తాడు. ఎంత తపన ఉంటుందో, ఎంత తపస్సు ఉంటుందో, ఎన్ని యజ్ఞాలు చేసి ఉంటాడో. అంత చేయకపోతే కావ్య సృష్టి జరగదు. కాబట్టి తొగట సురేష్ బాబు ఈ కావ్యాన్ని ముప్పై సంవత్సరాలు తపస్సు చేసి ఋషి అయి ఈ కావ్యాన్ని రచించాడు అనటంలో ఎలాంటి సందేహము లేదు. ఇకపోతే కావ్యానికి రకరకాల నిర్వచనాలు, లక్షణాలు చాలామంది చెబుతారు. ప్రాచీన అలంకారికులు అంటే సంస్కృత పండితులు, పాశ్చాత్యులు, తెలుగు కవులు అందరూ చెప్పారు. కావ్యం అంటే ఏమిటి, దేన్ని కావ్యం అంటాం? కావ్యాలు అనేక రకాలుగా ఉన్నాయి ఇందాక చెప్పాను మీకు. అప్పుడు సంస్కృత పండితులు కొంతమంది శబ్దార్థం సహితం కావ్యం అన్నాడు. శబ్దము అర్థము రెండు కలగలిసి ఉండేదే కావ్యము అని చెప్పాడు. ఎవరు చెప్పారు? భామహుడు అని చెప్పాడు. అలాగే శబ్దార్థం కావ్యం అని రుద్రటుడు చెప్తాడు. ఇతను కూడా శబ్దము అర్థం రెండు ఉంటేనే అది కావ్యం అవుతుంది, లేకుంటే కాదు అని చెప్పాడు. ఇక వాక్యం రసాత్మకం కావ్యం అన్నాడు. ఒక వాక్యమైనా సరే అది రసాత్మకమై ఉండాలి. రసం అంటే ఏమిటి? టమాటా రసమా, చింతపండు రసమా? కాదు. రసం అంటే ఆనందం అని అర్థం, రసం అంటే సౌందర్యం అని అర్థం, రసం అంటే సౌకుమార్యం అని అర్థం. ఆ రసం సంతోషమే రసం అవుతుందా? సంతోషం ఒకటే రసం కాదు, దుఃఖం కూడా కరుణ కూడా రసమే. రాముడు అరణ్యవాసంలో సీతను ఎత్తుకొని పోయినప్పుడు రాముడు భయంకరంగా దుఃఖిస్తాడు. ఆ రాముడు అరణ్యవాసంలో సీతను సీతాపహరణం జరిగినప్పుడు దుఃఖించేటప్పుడు ఆ సినిమా చూస్తున్నటువంటి లేదా నాటకం చూస్తున్నటువంటి ప్రేక్షకుడు దుఃఖిస్తాడు. తనకు తెలియకుండానే కళ్ళలో నీళ్ళు వస్తాయి, అయ్యో రామునికి ఇంత కష్టం కలిగినాయని. ఆ ఆ కష్టం కూడా, ఆ కరుణ కూడా రసమే. కాబట్టి సంతోషం ఒకటే రసం కాదు, దుఃఖము కరుణం కూడా రసమే. అందుకే వాక్యం రసాత్మకం కావ్యం అన్నాడు. ఈ కావ్యంలో అనేక పద్యాల్లో, అనేక సందర్భాలలో రా రామరాజు తిరుగుబాటులో, రామరాజు కష్టసుఖాల్లో వాక్యం రసాత్మకం కావ్యం ధోరణిలో లక్షణాలు మనకు కనిపిస్తున్నాయి. రమణీయార్థ ప్రతిపాదక శబ్దం కావ్యం అన్నాడు. ఎన్ని శబ్దాలున్నాయో, ఎన్ని ధ్వనులున్నాయో, ఒక్కొక్క పద్యంలో ఒక్కొక్క రకమైనటువంటి భావజాలం మనకు కనిపిస్తూ ఉంటుంది. కాకపోతే కవనీయం కావ్యం అంటారు. అంటే వర్ణించేవాడు కవి, వర్ణించబడేది కావ్యం. ఈ కావ్యంలో, చారిత్రక కావ్యంలో అంతా యాజ్గా ఉన్నది ఉన్నట్టు రాయడం మొదలు పెడితే నాలుగు పేజీలు అయిపోతుంది. రామరాజు చరిత్ర నాలుగు పేజీలు అయిపోతుంది, లేదా పది పేజీలు అయిపోతుంది. వాస్తవాన్ని చెబుతూ కల్పనలు కూడా జోడించాలి, తప్పదు. ఒక సందేశాన్ని వర్ణించేటప్పుడు వర్ణన లేకపోతే అది కావ్యం కానే కాదు. వర్ణన లేకపోతే వా వార్త అవుతుంది. వార్త చెప్పడం వల్ల అది కావ్యం ఎట్లయితుంది? దానికి ఒక తగినటువంటి మసాలా ఉండాలి. ఆ మసాలాలు కూడా ఇందులో కవి మనకు చెప్పాడు. ఇకపోతే తెలుగు కవులు కూడా కావ్యాన్ని నిర్వచించారు. నన్నయ్య మహాభారతంలో కావ్యానికి మహాభారతంలో మూడు లక్షణాలు చెప్పాడు. ప్రసన్న కథ కలితార్థ యుక్తి అన్నాడు. కథ సాఫీగా ఎటువంటి ఒడిదుడుకులు లేకుండా సాఫీగా పోతూ ఉండాల, ఎక్కడైనా అడ్డకట్లు పడకూడదు. అట్లా పడితే అది కావ్యం కాదు అంటాడు. కథ సాఫీగా పోతూ ఉండాలి. ప్రసన్న కథ ఇందులో ఉంది. ఇక అక్షర రమ్యత, రమ్యత అంటే ఇందాక చెప్పే అందం, సౌందర్యం. అక్షరాలు పొందిగ్గా ఉండాలి, సౌందర్యంగా ఉండాలి, భావయుక్తంగా ఉండాలి. అట్లా అక్షర రమ్యత. ఇంకా అన్నింటి మించి నానా రుచిరార్థ సూక్తి నిధి అని మహాభారతాన్ని నన్నయ్య చెప్పాడు. తన భారతాన్ని నానా రుచులు, ఒక రుచి కాదు, రకరకాల రుచులు. ఈ కావ్యంలో ఎన్ని రుచులు ఉన్నాయో మీరు చదవండి, తెలుస్తుంది. అట్లా నానా రుచులు ఉండాలా, ఒక సూక్తి ఉండాలా. సూక్తి అంటే మంచి మాటలు ఉండాలి, చెప్పదలసింది బాగా ఉండాలా.
హత్తుకునేటట్టుగా ఉండాలి. ఇక తిక్కన రసాపుచిత బంధం అంటాడు విరాట పర్వంలో. రసంతో బంధించబడి ఉండాలి ఆ కావ్యాన్ని. రసం లేకపోతే చెప్పా కదా ఇందాక రసం అని, అట్లా ఆ రసంతో బంధించబడి ఉండేదాన్నే కావ్యం అని తిక్కన చెప్తాడు. ఇక ఆధునిక కవుల విషయానికి వస్తే శ్రీశ్రీ, మన సోదరుడు చెప్పింది శ్రీశ్రీ తక్కువడా మహాప్రస్థానం ఇంతే ఉంటుంది. మహాప్రస్థానం ఎంత గొప్ప సత్యం ఉందో అందులో. కదిలేది కదిలించేది మునుముందుకు నడిపించేది పెనునిద్ర వదిలించేదే మహాకావ్యం అంటాడు శ్రీశ్రీ. అట్లా కదిలించేటివి ఇందులో ఎన్నో ఉన్నాయి. ఇక సామాజిక జీవితాన్ని, సామాజిక చైతన్యాన్ని, సామాజిక స్పృహ కావ్యానికి ప్రధాన లక్షణమని ఆధునిక కవులందరూ చెప్పారు. దాదాపు సామాజిక స్పృహ లేకపోతే, సామాజిక చైతన్యం లేకపోతే, మనుషుల్లో మార్పు లేకపోతే నువ్వేం రాసినా ఏం లాభం? కాబట్టి ఆ మార్పును, చైతన్యాన్ని, స్పృహను కలిగించేదే కావ్యం అని ఆధునిక కవులు చాలామంది చెప్పారు. ఇక సీతారామరాజు చరిత్ర మీకు అందరికీ ఇందాక చెప్పారు, గోపులేశ్వర చెప్పారు, అందరూ చెప్పారు. దేశ స్వాతంత్రం కోసం, మన్యం ప్రజల హక్కుల కోసం, శ్రామికుల స్వేచ్ఛ కోసం, చైతన్యం కోసం ఇరవై ఏడు సంవత్సరాల పిన్న వయసులోనే బ్రిటిష్ వాళ్ళపై తిరుగుబడి తెల్లదొరలపై పోరాటం చేసిన మహాయోధుడు, వీరుడు, మన్యం వీరుడు అల్లూరి సీతారామరాజు. ఇరవై ఏడు సంవత్సరాల వయసులోనే. అంతేకాకుండా తెలుగు జాతి కీర్తి కిరీటాన్ని కొస మీసంపై సాటినటువంటి వాడు అల్లూరి సీతారామరాజు. కొస మీసం, మీసం అంటే ముడతలా ఉంటాయి, బుర్ర మీసాలు పనికిరావు, సురకత్తలాగా ఉండాలి మీసాలు. మీసం అంటేనే సురక. ఒకప్పుడు నాకు ఉండేటివి, ఇప్పుడు పోయినాయి, కాలం మారింది కదా, పోయినాయి. ఆ సురకత్త లాంటి మీసం కొసను గురిపెడితే వచ్చే పదులు లాంటి వాడు అల్లూరి సీతారామరాజు. అంతటి వేగం, బాణం పదునున్నటువంటి మీసం ఉన్నటువంటి వాడు అల్లూరి సీతారామరాజు. అటువంటి వాడు దేశ స్వాతంత్రం కోసం పోరాటం చేసి అమరుడైనాడు. ఆ కథను ఇతివృత్తులుగా తీసుకొని ఈ ఈ కావ్యాన్ని రాశాడు తొగట సురేష్ బాబు. అంటే అల్లూరి సీతారామరాజు పైన, దేశభక్తి పైన అతనికి ఉన్నటువంటి ప్రగాఢమైనటువంటి భక్తి ఈ కావ్యంలో మనకు కనిపిస్తుంది. అల్లూరి బాల్యం, విద్యాభ్యాసం, రకరకాలుగా దేశయాత్రలు ఇవన్నీ మనము ఇందాక చెప్పారు. అల్లూరి సీతారామరాజు పద్దెనిమిది వందల తొంభై ఏడు జూలై నాలుగవ తేదీ విశాఖపట్నం మా అది ఊరది పల్లె, ఆ పల్లెలో జన్మించాడు. పాండ్రంగ్ జన్మించాడు. నా తల్లి నారాయణమ్మ, సూర్యనారాయణమ్మ, తండ్రి వెంకటరాజు, వీళ్ళకి పుట్టినటువంటి సంతానం అల్లూరి సీతారామరాజు. ఇవి ఆ కాలంలో మన్యం ప్రజలపై తిరుగు పెట్టేటువంటి కష్టాలను చూసి బ్రిటిష్ వాళ్ళకు వ్యతిరేకంగా విప్లవాన్ని నడిపినాడు. పంతొమ్మిది వందల ఇరవై రెండు ఆగస్టు ఇరవై రెండవ తారీఖున ఉద్యమాన్ని ప్రారంభించాడు. పంతొమ్మిది వందల ఇరవై మూడులో కృష్ణదేవపేట అనే పోలీస్ స్టేషన్ని, పంతొమ్మిది వందల ఇరవై రెండు ఆగస్టు ఇరవై రెండవ తారీఖున చింతపల్లి పోలీస్ స్టేషన్ని, ఆ తర్వాత రాజవొమ్మంగి అనేటువంటి పోలీస్ స్టేషన్ని, ఆ తర్వాత వరుసగా పోలీస్ స్టేషన్లన్నీ కొల్లగట్టి అందులో ఉన్నటువంటి ఆయుధాలన్నీ తీసుకొని పోయి బ్రిటిష్ వాళ్ళపైన తిరుగుబాటు చేసే వాళ్ళ గుండెల రైళ్లు పరిగెత్తించాడు. గుండెల్లో పిడుబాటే నిలిచాడు అల్లూరి సీతారామరాజు, అగ్గిపిడుగు అల్లూరి సీతారామరాజు. ఇట్లా రకరకాలుగా మనకు అల్లూరి సీతారామరాజు జననము, విద్యాభ్యాసము, సీతతో ఉన్నటువంటి మమకారాలు, ఆమె పెళ్లి చేసుకోవడం అంటే అతను శశిరేఖ పరిణయం అని ఆ నాటకం ప్రదర్శించినప్పుడు అందులో శశిరేఖ వేస్తారు ఆడపాత్ర. ఆ ఆడపాత్రను చూసి సీత అనేటువంటి ఒక అమ్మాయి అతన్ని ప్రేమిస్తుంది, స్నేహం పెంచుకుంటుంది, నిన్ను పెళ్లి చేసుకుందాం అనుకుంటారు, వాళ్ళ ఆయన ఒప్పుకోడు. అప్పుడు ఆమె నాకు ప్రాణత్యాగమే ముఖ్యమని ఆమె చనిపోతుంది. చనిపోతూ చనిపోతూ కూడా కవి, నువ్వు చని నేను చనిపోతే చనిపోతా, కానీ నువ్వు చేస్తున్నటువంటి ఈ ఉద్యమం ఆగకూడదు, దేశభక్తిని ప్రజలలో నింపాలి, దేశ స్వతంత్రం కోసం పోరాడు అని చెబుతుంది. అలాగనే పోరాడతాడు. అతడు దేశ దేశాలు తిరుగుతాడు, దేశ నాయకులతో కలుస్తాడు, స్వతంత్ర ఉద్యమంలో పాల్గొంటే ప్రతి నాయకుడిని పాల్ కలుస్తాడు. అతనికి హఠయోగం తెలుసు, జ్యోతిశాస్త్రం తెలుసు, విద్య తెలుసు, గుర్రపుసారి తెలుసు, మంచి కసరత్తు తెలుసు. అన్నిటికంటే మించి దానగుణం బాగుంది, వీరత్వం బాగుంది, తర్వాత నాయక లక్షణాలు బాగున్నాయి. నాటకంలో కానీ కావ్యంలో కానీ నాయకుడు అనేవాడు ప్రధానంగా ఉండాలి. ఉద్యమం నడిపేటప్పుడు నాయక లక్షణాలు లేకపోతే నడపలేడు. కాబట్టి నాయక లక్షణాలు చాలా ఉన్నాయి. ఎన్ని అడ్డంకులు ఎదురైనా గాం మల్లుధర గాం గట్టుధర అన్నటువంటి మన్యం వీరుల సహాయంతో ఈ ఉద్యమాన్ని నడిపాడు. ఎన్నో చోట్ల పోరాడినాడు. అవన్నీ చెప్పడానికి కుదరదు కాబట్టి అల్లూరి సీతారామరాజు ఒకసారి ఓడిపోతాడు, ఒకసారి గెలుస్తాడు, గెరిల్లా యుద్ధం చేస్తాడు. గెరిల్లా యుద్ధం అంటే శివాజీ చేశాడు గెరిల్లా యుద్ధం. అక్కడ కష్టం కనుక్కోవడం, కనిపించుకోకుండా యుద్ధం చేస్తాడు. గెరిల్లా యుద్ధంలో అద్భుతంగా మెరుపులు సాధించాడు. బ్రిటిష్ వాళ్ళని గడగడలాడించాడు. ఆ చివరి దశలో మన్యం ప్రజలను బ్రిటిష్ వాళ్ళు నానా కష్టాలు పెడతారు. ఆహారం లేకుండా చేస్తారు, నీళ్లు లేకుండా చేస్తారు, తిండి లేకుండా చేస్తారు, ఇల్లు లేకుండా చేస్తారు, కూలి లే కూలి కూడా ఇవ్వరు సరిగా. అటువంటి స్థితిలో అంతేకాదు, ఎదురు తిరిగి మాకు కూలి మాకు ఇవ్వండి అని బ్రిటిష్ దొరలు ప్రశ్నించినప్పుడు అందుకు వాళ్ళు తలకిందలుగా వేలాడదీసి మన్యం ప్రజలను మర్మాంగాలలో కారం కొట్టి, చాలా దుర్మార్గమైనటువంటి రాస్తాడు కవి, మర్మాంగాలలో కారం కారం కొట్టి హింసించి చంపుతారు. పిల్ల పెద్ద ముసలి ముతకనుకోకుండా అందరినీ చంపుతారు. అటువంటి స్థితిలో అల్లూరి సీతారామరాజు, నా వల్ల ఈ మన్యం ప్రజలకు ఇంత కష్టం కలిగే కదా, నాకు ఈ ఉద్యమం అక్కర్లేదు, మన్యం ప్రజలు సుఖంగా ఉండాలి, నేను వాళ్ళ కోసమే పోరాడుతున్నప్పుడు వాళ్ళకే స్వేచ్ఛ లేనప్పుడు, వాళ్ళే చనిపోతున్నప్పుడు నా ఉద్యమం దేనికి, ఇంకా నేను లొంగిపోతే వాళ్ళన్నా సుఖంగా ఉంటారు కదా అని చెప్పి ప్రాణత్యాగం చేస్తాడు. పంతొమ్మిది వందల ఇరవై నాలుగు మే నెల ఏడవ తారీఖున మంప, విశాఖపట్నం జిల్లాలో మంప అనేటువంటి ఒక గ్రామంలో ప్రదేశంలో బ్రిటిష్ వాళ్లకు లొంగిపోతాడు. గూడాన్ అనేటువంటి ఒక బ్రిటిష్ దొర అల్లూరి సీతారామరాజును ఒక చెట్టుకు కట్టేసి అల్లూరి సీతారామరాజును ఒక చెట్టుకు కట్టేసి కాల్చి చంపుతాడు. పంతొమ్మిది వందల ఇరవై నాలుగు మే ఎనిమిదవ తారీఖు అల్లూరి సీతారామరాజు యొక్క అనుచరులు ఆ చనిపోయినటువంటి భౌతిక దేహాన్ని తండా నలువొడ్డున దహనక్రియలు నిర్వహిస్తారు. ఇది ఇంతటితో కథ, ఈ కావ్యం ఎండ్ అవుతుంది. ఇక తొగట సురేష్ బాబు ఈ కావ్యాన్ని రచించడంలో ఎంత దేశభక్తిని తన ఊపిరిగా భావించాడో, ఆ ఎంత దేశభక్తిని లేకపోతే ఈ కావ్యాన్ని రచించలేడు. కాబట్టి నేను ఎందుకంటే చాలా రాసుకొచ్చాను, సమయం లేదు కాబట్టి నేను ఉదాహరించడానికి పద్యాలు చదువుకుంటూ పోతే సమయం సరిపోదు కాబట్టి కథ మాత్రమే చెప్పేశాను, థీమ్ చెప్పేశాను. ప్రజల్లోనూ మన్యం వీరుల్లోనూ దేశభక్తిని రగిలించాడు, ఉద్యమకారులను రగులుకొట్టాడు. విప్లవం అంటే ఏం లేదు, మార్పు అని అర్థం, అంతకంటే ఏం లేదు. ఇంకా విప్లవం అంటే ఏదో ఎర్రజెండ ఎర్రజెండ ఇండియాలో కాదు, విప్లవం అంటే మార్పు, ఒక దశ నుంచి ఇంకో దశకు పోవడం. అన్నాళ్ళు ఇన్ని రోజులు దేశ స్వాతంత్రం కోసం పోరాడినటువంటి పద్ధతిలో బ్రిటిష్ వాళ్ళు మన దేశాన్ని దోచుకుంటూ ఉన్నటువంటి ప్రదేశంలో ఆ మార్ అది పక్కకు తోసి మాకు స్వేచ్ఛ కావాలి, మాకు స్వాతంత్రం కావాలి, మాకు హక్కులు ఉన్నాయని ఒక మార్పును కోరుకోవడమే విప్లవం, అంతే. విప్లవం అంటే ఏదో అనుకోకండి మీరు, మళ్ళా ప్రతిదీ విప్లవం. సాహిత్యం కూడా విప్లవమే. ఒక్కొక్క విప్లవం ఒక్కొక్క సమయంలో ఒక్కొక్క కవితా ఉద్యమాలు వచ్చాయి, విప్లవాలు వచ్చాయి. కాబట్టి విప్లవం అంటే మార్పు. ఆ మార్పు కోసం, దేశ భవిష్యత్తు కోసం, దేశ స్వాతంత్రం కోసం, దేశ ప్రజల కోసం తన ప్రాణాలను సైతం పణంగా పెట్టి ఈ దేశానికి స్వాతంత్రం తెచ్చే ప్రయత్నంలో అమరుడై వందే మాతరమని మాటతో ఊపిరి వదిలాడు. ఆ ఊపిరి అడవంతా విస్తరించింది, ఆ ఊపిరి గగనమంతా ఎత్తుకెదిగింది. ఆ ఊపిరి వల్ల సీతారామరాజు ఊపిరి వేడికి తట్టుకోలేక బ్రిటిష్ వాళ్ళ గడగడ వణికారు. మన్యం ప్రజల రోదనలు అడవంతా విస్తరించాయి. కాబట్టి అటువంటి నాయకుని మనం స్మరించుకోవడం, దేశభక్తిని నింపుకోవడం, ఈ దేశభక్తి పూరితమైనటువంటి ఈ కావ్యాన్ని తొగట సురేష్ బాబు గారు రచించడం ఎంతో అభినందనీయం. ఎన్ని కథలు వచ్చినా, ఎన్ని పాటలు వచ్చినా, ఎంత కవిత్వం వచ్చినా, ఎన్ని నాటకాలు వచ్చినా, సినిమా వచ్చినా అల్లూరి సీతారామరాజు ఎప్పుడూ అమరుడైనే ఉంటాడు. భారత భాగవత రామాయణ ఇతిహాసాలకు ఎంత ప్రాచుర్యం ఉందో అల్లూరి సీతారామరాజు చారిత్రక కావ్యంగా రచినటువంటి రచించినటువంటి ఈ విప్లవ జ్యోతి అల్లూరి సీతారామరాజు జీవిత చరిత్ర కూడా అంతే ప్రాధాన్యత సంతరించుకుంటుందని ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాను.
ధన్యవాదాలు.